ీషణాం కన్యాభిష్కరాలేటేవితాం హస్తక్ర గదాశిఖేట విశికాం స్ాపం గుణంతర్జునీ బిభ్రాణమలాత్కాం దుర్గాం నమః దుర్గాయకాలంగా మన అమ్మవారి సధిలో చైత్రమాసనవరాత్రములు పురస్కరించుకొని పుష్పార్చన అనేక మంది భక్తుల యొక్క భక్తిభావముతో దేవస్థానం వారి వారి సన్నిధానం వారి యొక్క సహకాయ సహకార సన్నివేశములతో ఈ పుష్పార్చన చాలా కాలం బట్టి జరుగుతుంది అమ్మవారికి రోజు ఒక రకమైనటువంటి వివిధమైన పుష్పములతో తొమ్మిది రోజులు తొమ్మిది రకములైన పుష్పాలు ఇక్కడ అర్థం చేయబడుతున్నాయి భక్తులు ఎంతో సహకరిస్తున్నారు అమ్మవారికి చాలా ప్రీతి అయినటువంటివి ఏదైనా సరే ఏది లేకపోయినా పుష్పం లేకుండా పూజ కుదరదు పూజ అంటేనే పుష్పం జాతి అయితే ఒక పుష్పం సమర్పిస్తాం ఇంకా అయితే అనేక పుష్పం సమర్పిస్తాం లేకపోతే ఒక్క పుష్పం సమర్పించి నమస్కారం చేస్తాం కాబట్టి అమ్మవారికి పుష్పములు అంటే చాలా ప్రీతి అమ్మవారు శక్తి స్వరూపిణి అనేక రకమైనటువంటి మల్లికామాల్యాది వివిధ కుసుములతో ఆవిడ అనేక పుష్పములతో మాలలు ధరించినట్లుగా ఆ మూర్తుల విశేషాలు చెప్పినప్పుడు తెలియబడుతూ ఉంటాయి ఒక్కొక్క అమ్మవారు ఒక్కొక్క పుష్పాన్ని ధరించినట్టు జాజీ కుసుమని అలాగే బంధుక కుసుమం అని మందార కుసుమని ఇలాగా తులసీ మాలలని మారేడు బిల్వమాలని ఇలాగా అమ్మవారు ధరించినట్లుగా మనకు ఆ రూపముల్లో కనిపిస్తుంటాయి చూస్తూ అలాంటి అమ్మవారు ఇవాళ ఈ తొమ్మిది రోజులు చక్కగా భక్తుల చేత వివిధ కుసుముల చేత ఆరాధింపటం అంటే పుష్పము పుష్పము అంటే ఏమిటంటే బహిర్వ్యాపారంగా కనిపించేది పుష్పం అందుకోసం మనస్సు అనేటువంటి పుష్పం సమర్పించడం చాలా విశేషం ఆ మనస్సు పుష్పం సమర్పించాలంటే ఎవరి వల్ల కాదని సా సాధన చేస్తే కానీ కాదు ఆ మనస్పుష్పం సమర్పించాలంటే ఈ బహిష్పుష్పుష్పములని కూడాను భక్తిభావంతో అమ్మవారిని ఆరాధించినప్పుడు కొంతకాలానికి అమ్మ ఇదంతా బహిర్వ్యాపారం అంతర్ముఖ సుమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ అని అంతర్ముఖ సమారాధ్య అంటే అమ్మవారిని అంతర్ముఖంగా ఆరాధించడం చాలా కష్టం సాధనతో కూడుకున్నది అదే బహిర్ముఖంగా ఎంతో పత్రిక తీసుకొచ్చి పుష్పం తీసుకొచ్చి వేయడం అంటే అది చాతవుతుంది ఎంతవరకైనా అయినా సరే ఎవరికోళ్ళకి చాతవుతుంది కానీ అంతర్ముఖంగా ఆరాధన మనఃపుష్పం సమర్పించడం చాలా కష్టం అందుకోసం ఆ రకమైన స్థితిని పొందడం కోసం మానవుడు ఈ రకముగా అనేక విధములైన కుసుములు పుష్పములు అమ్మవారికి సమర్పించి పుష్పమంటేనే సుగంధముతో కూడుకుంటుంది మనస్సుకు సుగంధం కావాలి దుర్గంధం పోవాలి దుర్గంధం అంటే ఏమిటి మనస్సులో ఉన్న మాలిన్యములు రాగద్వేషాలు కోపములు కామక్రోధాలు మత మాత్సర్యాలు ఇవన్నీ ఉన్నాయే ఇవన్నీ దుర్గంధములు మనస్సుకి మనఃపుష్పానికి ఇవన్నీ దుర్గంధములు ఆ దుర్గంధం పోవాలంటే మనస్సుకి ఈ వివిధమైన అమ్మవారికి సుగంధములతో కూడినటువంటి పుష్పములు సమర్పిస్తే ఆ మనస్సులో ఉన్నటువంటి దుర్బంధం దుర్గంధము నైరు ఆ అంతా పోయి పరిశుద్ధమవుతుంది మనస్సు ఆ మన పరిశుద్ధం కావడం కోసమే అమ్మవారికి పుష్పార్చన చేయడం అన్నమాట అందుకోసం రోజు ఒక్కొక్కళ్ళు అనేక మంది కలిసి వారి వారి శక్తి మేరకు పుష్పములు సమర్పించి తీసుకొచ్చి ఇక్కడ అమ్మవారికి సమర్పిస్తున్నారు అంటే ఆ వారందరికీ కూడాను అమ్మవారు ఆ నైర్మల్యాన్ని ప్రసాదించి ఆ మనస్సులో ఉన్నటువంటి క్లేశములన్నీ కూడాను క్లేశములు చాలా ఉన్నాయి అనేక రకములుగా దీంట్లో మనస్ చాలా కష్టం ఎవరితో చెప్పుకోలేనిది బయటికి ఏదన్నా వస్తే బాధ చెప్పుకోవచ్చు మనక్లేశం చెప్పుకోవడం చాలా కష్టం ఎవరి వల్ల చెప్పుకోలేని ఉంటాయి చాలా వాళ్ళే అనుభవిస్తూ చాలా ఉంటారు లోకంలో అలాంటి మనశ్లేశములన్నీ కూడా పోవాలి అంటే అమ్మవారికి పుష్పములు కనుక సమర్పిస్తే ఆ తల్లి యొక్క అనుగ్రహం చేత మన అందరికీ కూడాను ఆ మనశ్లేశములన్నీ దూరమయ్యి రాగద్వేషములు అవన్నీ దూరమయ్యి ప్రశాంతమైన మనస్సుని చిత్తాన్ని ప్రసన్నత ప్రసన్నత చేకూర్చి అనుగ్రహిస్తుంది అని మహర్షులు చాలా చోట్ల చెప్పున్నారు వాటిల్లో ఈ రకమైనటువంటి పుష్పార్చన ఒక విధమైనటువంటి గొప్ప ఆరాధన నవరాత్రములలో అమ్మవారి కుంకుమ పూజ చేస్తుంటారు శరణవరాత్రములలో ఇప్పుడేమో ఈ పుష్పార్చన అనేటువంటి విధానంలో ఈ నవరాత్రులు అనేవి కూడా కొనసాగుతూ ఉంటాయి కాబట్టి అమ్మవారి అనుగ్రహంతో కూడాను ఈ తొమ్మిది రోజులు భక్తులంతా కూడా ఇంకా చాలామంది ఇవాళ చాలా తక్కువ మంది వచ్చారు చాలా కొత్త మండపం ఏర్పాటు చేశారు అమ్మవారికి ఈ రకమైనటువంటి సన్నివేశం చాలా బాగున్నది అందరూ కూడా భక్తులు మంది కూడాను విశేషంగా వచ్చి అమ్మవారి ఆరాధనలో పాల్గొని వారి చాతైన పుష్పములు సమర్పించి అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా నేను ప్రార్థిస్తున్నాను ఆ తల్లి దయ అందరికీ ఉండాలి అమ్మదయం ఉంటే అన్నీ ఉన్నట్లే తల్లి జై జగదంబకీ జై